Hello friends, welcome to my channel. Friends, ఈ సీరియల్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఆనంది సీను తలకి దెబ్బ తగలడంతో అక్కడికి వెళ్ళి రాత్రంతా కూడా సీను దగ్గరే ఉండి ఉదయాన్నే ఇంటికి వస్తుంది. ఆనంది ఎక్కడికి వెళ్ళిందో తెలియక ఇంట్లో వాళ్ళంతా కూడా కంగారు పడుతూ ఉంటారు. జీవన అలేఖ్య మాత్రం ఇదే సమయంగా చూసుకొని ఆనందిని బ్యాట్ చేయాలని ఆలోచిస్తూ ఉంటారు. ఆనంది ఇంటికి రాగానే అందరూ ఆనంది వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఇక ఆదిత్య, ఏంటానంది రాత్రంతా ఎక్కడికి వెళ్ళావు అని అడగగానే ఆనంది అందరి వైపు చూస్తూ ఉంటుంది. ఏంటానంది ఎక్కడికి వెళ్ళావంటే మీకు తెలీదా అన్నట్లుగా అలా చూస్తావేంటి అనగానే, నిజంగానే నేను ఎక్కడికి వెళ్ళొస్తున్నానో మీకు తెలీదా అండి అని అడుగుతుంది. నువ్వు చెప్పకుండా ఎలా తెలుస్తుంది ఆనంది అని సునంద చెప్పగానే అప్పుడే అలేఖ్య అక్కడికి వస్తుంది. అక్క ఎక్కడికి వెళ్ళిపోయావక్క, రాత్రంతా ఎక్కడికి వెళ్ళిపోయావు, ఉదయం నుండి నువ్వు కనిపించకపోయేసరికి నేను ఎంత బాధపడ్డానో తెలుసా అని అంటూ ఉంటే, ఏంటి దివ్య నేనెక్కడికి వెళ్ళానో నీకు తెలీదా, నాయన ఫోన్ చేసి చెప్పాడు కదా అనగానే అలేఖ్య, అవునా అక్క, పెద్దనాన్న నైట్ ఫోన్ చేశాడు, కానీ నిద్రమత్తులో ఉండి నేనే సరిగ్గా వినలేదు అని దివ్య అంటుంది. ఇప్పుడు చెప్పానంది, ఎక్కడికి వెళ్ళావు అసలు, రాత్రంతా ఏమైపోయావు అని అడుగుతాడు ఆదిత్య. ఆదిత్య గారు, సీను తలకి బలంగా గాయమైంది, బాగా రక్తం పోతూ ఉంటే గంగవ్వ నాకు ఫోన్ చేసి చెప్పింది, అందుకే నేను హడావిడిగా సీను దగ్గరికి వెళ్ళాను అని చెప్పగానే, మరి మాతో ఒక మాట చెప్పాలి కదా ఆనంది అని ఆదిత్య అంటాడు. చెప్పాలండి, కానీ అప్పుడు రాత్రి 1 అవుతుంది, మిమ్మల్ని డిస్టర్బ్ చేయడం దేనికి అని నేనే వెళ్ళాను. అక్కడికి వెళ్ళాక నాయనతో దివ్యకి ఫోన్ చేసి చెప్పించాను, దివ్య మీతో చెప్పలేదు అని ఆనంది అంటుంది. సారీ అక్క, నిద్రమత్తులో ఉండి నాకేమీ గుర్తులేదు అని అలేఖ్య నాటకమాడుతూ ఉంటుంది. సునంద, ఇదంతా పిల్లలాటలా ఉంది, అయినా ఏంటానంది అంత రాత్రిపూట ఒంటరిగా వెళ్తున్నప్పుడు ఒక మాట ఆది కూడా చెప్పొచ్చు కదా, నువ్వు ఆది ఇద్దరూ కలిసి వెళ్ళేవాళ్ళు, నువ్వు రాత్రంతా ఏమైపోయావో అని ఆది ఇక్కడే ఉండి చాలా బాధపడ్డాడు అని సునంద అనగానే, ఆనంది బాధపడుతూ ఉంటుంది. ఇక ఆదిత్య దగ్గరికి వెళ్ళి, ఆదిత్య గారు నన్ను క్షమించండి, నేను చేసింది తప్పే, మీతో చెప్పకుండా వెళ్ళడం నాదే తప్పు, ఇంకోసారి ఇలా మీరు బాధపడేలా చెయ్యను ఆదిత్య గారు అనగానే ఆదిత్య కూడా, సరే ఆనంది, నీ గురించి నాకు తెలీదా, సీను అంటే నీకు ఎంత ఇష్టమో నేను అర్థం చేసుకోగలను. సీను అలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు నువ్వు అక్కడికి వెళ్ళి మంచి పని చేశావు అని ఆదిత్య ఆనందిని సపోర్ట్ చేస్తూ ఉంటాడు. ఇదంతా చూసి అలేఖ్య జీవన అయితే కోపంగా రగిలిపోతూ ఉంటారు. అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత అలేఖ్య జీవన దగ్గరికి వచ్చి, ఏంటి జీవన, ఆ ఆనందిని ఎంత బ్యాడ్ చేయాలనుకున్నా ఆదిత్య మాత్రం ఆనందిని అర్థం చేసుకుంటున్నాడు, తననే సపోర్ట్ చేస్తున్నాడు. చూసావు కదా, ఇదంతా చూస్తుంటే ఆదిత్య ఈ జన్మలో నా వాడు కాదేమో అనిపిస్తుంది అని అలేఖ్య బాధపడుతూ ఉంటుంది. ఏంటి అలేఖ్య, ఇంత చిన్న విషయానికే ఇంతలా బాధపడతావేంటి? ఈ జీవన ఉండగా అలా ఎప్పటికీ జరగదు. బావగారు నీకే దక్కేలా చేస్తాను, కానీ మనం ఇంకా డోస్ పెంచాలి. ఆనందిని దొరికినప్పుడల్లా ఆదిత్య ముందు బ్యాట్ చేయాలి, తనని పట్టించుకోవట్లేదని ఆదిత్యకి అర్థమయ్యేలా చేయాలి అని జీవన అంటూ ఉంటే, ఎలా ఎలా జీవన అని అంటుంది. నేను చెప్తాను కదా, సమయం వచ్చేంత వరకు ఆగాల లేఖ్య, ఇలా తొందరపడొద్దు అని జీవన అంటుంది. ఇక నెక్స్ట్ డే ఆదిత్య ఆఫీస్కి వెళ్తాడు. ఆనంది తను కొన్ని కొనుక్కోవాల్సి రావడంతో షాపింగ్కి వెళ్తానని చెప్పి ఆనంది షాపింగ్కి వెళ్తుంది. ఆదిత్య ఆఫీస్లో వర్క్ చేస్తూ ఉండగా బాగా స్ట్రెస్ ఫీల్ అవ్వడంతో హెడేక్తో బాధపడుతూ ఉంటాడు. ఇదేంటి బాగా తలనొప్పిగా ఉంటుంది, ఇక నేను ఆఫీస్లో వర్క్ చేయలేను, వెంటనే ఇంటికి వెళ్ళాలి. ఇంటికి వెళ్ళేసరికి ఆనందిని కాఫీ ట్యాబ్లెట్స్ రెడీ చేసి పెట్టమని చెప్పాలి అని ఆదిత్య ఆనంది ఫోన్కి ఫోన్ చేస్తాడు. ఆనంది తన గదిలో రెడీ అవుతూ ఉంటుంది. ఆనంది ఫోన్ బయటే ఉండడంతో ఫోన్ రింగ్ అవుతూ ఉంటే అప్పుడే జీవన అలేఖ్య అక్కడికి వస్తారు. జీవన, ఆనంది ఫోన్ రింగ్ అవుతుంది, ఎవరో ఆనందికి ఫోన్ చేస్తున్నట్టున్నారు, చూద్దాం పదా అని వెళ్ళి చూసేసరికి ఆదిత్యనే ఫోన్ చేస్తూ ఉంటాడు. జీవన, ఆదిత్య ఫోన్ చేస్తున్నాడు అనగానే, అయితే ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడు.
అని జీవన అంటుంది. ఇక అలేఖ్య ఫోన్ లిఫ్ట్ చేసి హలో అనకుండా అలాగే సైలెంట్గా ఉంటుంది. ఆదిత్య ఫోన్ లిఫ్ట్ చేసింది ఆనందినే అనుకొని, ఆనంది నాకు బాగా తలనొప్పిగా ఉంది, నేను వెంటనే ఇంటికి వస్తున్నాను, ఇంటికి వచ్చేసరికే కాఫీ ట్యాబ్లెట్స్ రెడీ చేసి ఉంచు వెంటనే అని ఆదిత్య ఫోన్ కట్ చేస్తాడు. ఇదంతా విని జీవన అలేఖ్యకి ఆలోచిస్తూ ఉంటారు. అలేఖ్య ఇదే మంచి సమయం, ఆదిత్యకి హెడేక్గా ఉంది అని ఆఫీస్ నుండి ఇంటికి వస్తున్నాడు. ఆనంది ఏమో షాపింగ్కి వెళ్ళాలి అని రెడీ అవుతుంది. ఇదే సరైన సమయం. ఆదిత్య మనసులో ఆనంది బ్యాట్ చేయాలి అనగానే అలేఖ్య ఏంటి జీవన ఏం చేయాలి అని అంటుంది. ఇప్పుడు ఆదిత్య ఇంటికి వచ్చేసరికి ఆనంది ఇంట్లో ఉండదు. ఆనందికి తను కాఫీ ట్యాబ్లెట్ అరేంజ్ చేయమని చెప్పినా కూడా పట్టించుకోకుండా షాపింగ్కే వెళ్ళింది అనుకొని కోప్పడతాడు. అప్పుడు నువ్వు ఆదికి దగ్గరవ్వాలి, ఆదికి కాఫీ ట్యాబ్లెట్ ఇచ్చి తనని దగ్గరుండి చూసుకో. అప్పుడు ఆనంది మీద ఉన్న ప్రేమ పూర్తిగా పోయి నీ మీద ప్రేమ చిగురిస్తుంది. ఈ ఛాన్స్ అస్సలు మిస్ చేసుకోవద్దు అలేఖ్య అని చెప్పగానే సరే జీవన ఈ ప్లాన్ ఎలా చేస్తానో చూడు అని అంటుంది. కాసేపటి తర్వాత ఆనంది మామూలుగానే షాపింగ్కి వెళ్తుంది. ఆదిత్య ఆఫీస్ నుండి ఇంటికి వస్తాడు. ఆనంది కాఫీ టాబ్లెట్ అని అంటూ ఉంటాడు. అప్పుడే అలేఖ్య ఆదిత్యకి కాఫీ తీసుకొచ్చి ఇస్తుంది. అదేంటిది నువ్వు తీసుకొచ్చావు, ఆనంది ఎక్కడికి వెళ్ళింది అని అడుగుతాడు. అక్క షాపింగ్కి వెళ్ళింది బావగారు అని చెప్పగానే అదేంటి నేను తనకి ఫోన్ చేసి కాఫీ హెడేక్ ట్యాబ్లెట్స్ తీసి పెట్టమన్నాను కదా, మరి అలా ఎలా వెళ్ళింది అనగానే ఏమో బావా తెలీదు, అక్క రెడీ అయ్యి షాపింగ్కి వెళ్ళింది అని చెప్తుంది. ఆదిత్య ఇదేంటి ఆనంది అలా నెగ్లెక్ట్గా ఉండదే అని అనుకుంటూ ఉంటాడు. ఆదిత్య కాఫీ తాగగానే అలేఖ్య ఆదిత్యకి ట్యాబ్లెట్స్ తీసుకొని వస్తుంది. ఇక అది చూసి ఆదిత్య ఆ ట్యాబ్లెట్స్ వేసుకుంటాడు. ఆదిత్యకి బాగా హెడేక్ ఉండడంతో తల పట్టుకొని ఇబ్బంది పడుతూ ఉంటాడు. అప్పుడే అలేఖ్య ఏంటి బావగారు ఏమైంది, బాగా తలనొప్పిగా ఉందా, రండి నేను నయం చేస్తాను అనగానే పర్వాలేదు దివ్య కాసేపు ఆగితే తగ్గిపోతుంది అని అంటాడు. అదేంటి బావగారు తలనొప్పి వచ్చినప్పుడు తడిగుడ్డ పెట్టుకుంటే తొందరగా నయమవుతుంది, రండి మీకు నేను తడిగుడ్డ పెడతాను అని అలేఖ్య ఆదిత్యకి తడిగుడ్డ పెడుతూ ఉంటుంది. అప్పుడే ఆనంది అక్కడికి వస్తుంది. ఆనంది అక్కడికి వచ్చేసరికే దివ్య ఆదిత్యకి తడిగుడ్డ పెడుతూ ఉంటుంది. అది చూసి ఏంటండి ఏమైంది అనగానే అలేఖ్య అమాయకంగా, అక్క బావగారికి బాగా జ్వరంగా ఉంది, తలనొప్పిగా కూడా ఉందంట, అందుకే నాకు జ్వరం వచ్చినప్పుడు నువ్వు ఎలా చేశావో బావగారికి కూడా నేను అలాగే చేశాను అనగానే నువ్వెందుకు చేశావు, నాకు ఫోన్ చేయొచ్చు కదా అని అంటుంది. ఎంతమంది చేయాలనంది, నేను ఆల్రెడీ ఫోన్ చేసి చెప్పాను కదా, నువ్వే పట్టించుకోకుండా షాపింగ్కి వెళ్ళావు, అయినా షాపింగ్ ఇంత తొందరగా అయిపోవడం ఏంటి అనగానే అదేంటండి అలా అంటారు, నాకెప్పుడు ఫోన్ చేసి మాట్లాడారు అనగానే ఇక ఆదిత్య ఫోన్ తీసి ఆనందికి చూపిస్తూ ఉంటాడు. ఇదిగో నీకు ఫోన్ చేయడం, నీవు లిఫ్ట్ చేసి మాట్లాడడం కూడా ఉంది అని చూపించగానే ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి నేనెప్పుడు ఫోన్ మాట్లాడాను అని అనుకుంటూ ఆదిత్య దగ్గరికి వచ్చి, ఆదిత్య గారు నన్ను క్షమించండి, అసలు నేను ఆ ఫోన్ లిఫ్ట్ చేయలేదు, ఎవరు లిఫ్ట్ చేశారో కూడా అర్థం అవ్వట్లేదు, అయినా మిమ్మల్ని అజాగ్రత్తగా ఎందుకు చూసుకుంటాను, నాకు మీ తర్వాత ఎవరైనా అని ఆనంది అంటూ ఉంటే అలేఖ్య కోపంగా చూస్తూ ఉంటుంది. అక్క బావగారికి ఇంకొకసారి తడిగుడ్డ పెడతాను అనగానే అక్కర్లేదు దివ్య, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు, బావగారిని నేను చూసుకుంటాను అని కోపంగా చెప్పగానే దివ్య చూడండి బావగారు అక్క ఏమంటుందో, నేను తడిగుడ్డ పెడతాను అని అంటే వద్దు దివ్య, ఎవరు చేసే పనులు వాళ్ళే చేయాలి, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు, ఆనంది ఉంది కదా తను చూసుకుంటుంది అని చెప్పగానే అలేఖ్య జీవన కోపంగా చూస్తూ ఉంటారు. ఆనంది ఆదిత్య దగ్గరికి వెళ్ళి ప్రేమగా మాట్లాడుతూ ఉంటుంది. ఆదిత్య చెయ్యి పట్టుకొని నన్ను క్షమించండి ఆదిత్య గారు, ఇది ఎలా జరిగిందో తెలీదు, కానీ ఇప్పుడు తప్పు నా వైపు ఉంది, నేను చేసిన తప్పుకి క్షమించండి, ఇంకెప్పుడు కూడా ఇలా నెగ్లెక్ట్గా ఉండను అని ఆనంది కన్నీళ్ళు పెట్టుకుంటుంది. ఏంటి ఆనంది ఇది, చిన్న విషయానికి ఇంత ఎమోషనల్ అవుతావేంటి అని అంటే, చిన్న విషయం కాదు ఆదిత్య గారు, మీకు హెడేక్గా ఉంది అంటే నేను తట్టుకోలేకపోతున్నాను అనగానే పర్వాలేదు ఆనంది, ట్యాబ్లెట్ వేసుకున్నాను కదా కాస్త తగ్గింది అని చెప్తూ ఉంటాడు. ఇలా కొన్ని రోజులు గడవగానే ఒకరోజు సునంద ఆదిత్య దగ్గరికి వచ్చి, ఆది మన సైట్ ఉంది కదా, ఆ సైట్ దగ్గర వర్క్స్ ఎలా నడుస్తున్నాయో నువ్వు ఆనంది వెళ్ళి ఒకసారి ఎంక్వైరీ చేసి రండి అని చెప్పగానే సరే అమ్మా అని ఆదిత్య ఆనంది ఇద్దరు ఫ్యాక్టరీకి బయలుదేరుతూ ఉంటారు. అది చూసిన జీవన అలేఖ్య కొత్త ప్లాన్ చేసి ఆదిత్య ఆనందిలతో పాటు అలేఖ్య కూడా వెళ్ళాలి అని అనుకుంటారు. ఇక వెంటనే అక్క బావగారు మీతో పాటు నేను కూడా ఫ్యాక్టరీ దగ్గరికి వస్తాను అని అంటుంది. అలేఖ్య అలా అనగానే ఆదిత్యకి సునందకి చాలా కోపం వస్తుంది. నువ్వెందుకు ఆ సైట్ దగ్గరికి వాళ్ళు వెళ్ళేది షికార్లు చేయడానికి కాదు, అక్కడ పనులు ఎలా జరుగుతున్నాయో చూడ్డానికి అని అలేఖ్య అంటుంది అని సునంద అంటుంది. అయితే ఏంటి, బస్సీకే కదా వెళ్ళేది, అక్క నేను కూడా మీతో పాటు వస్తాను, ఇంట్లో ఉండి బోర్గా ఉందక్క అని అలేఖ్య అంటుంది. ఇక ఆనంది పర్వాలేదులేండి అత్తయ్య గారు, వస్తానంటుంది కదా, తనని కూడా తీసుకెళ్తాం అనగానే ఏం అక్కర్లేదు ఆనంది, నువ్వు ఆది మాత్రమే వెళ్ళండి అని సునంద అంటుంది. అప్పుడే ఆదిత్య కూడా అవునానంది, మనమిద్దరమే వెళ్దాం, ఇప్పుడు దివ్య మనతో వస్తే అక్కడ ఉన్న సౌండ్స్కి పొల్యూషన్కి తన హెల్త్ ఇంకా డిస్టర్బ్ అవుతుంది అని ఆదిత్య అంటాడు. అది విని అలేఖ్య అయితే కోపంగా చూస్తూ ఉంటుంది. ఏంటి ఆదిత్యకి నేనంటే ఇష్టం ఉంటే ఎప్పుడు నేను తన పక్కనే ఉండాలి అనుకోవాలి, కానీ ఆదిత్య అలా అనుకోవడం లేదేంటి? ఇప్పుడు వీళ్ళతో పాటు నేను కూడా వెళ్తే వీళ్ళిద్దరి మధ్య దూరం పెంచొచ్చు అనుకుంటే ఇలా జరుగుతుందేంటి అని అనుకుంటూ ఉంటుంది. ఆనంది కూడా అవును దివ్య, మీ బావగారు చెప్పేది కూడా నిజమే కదా, అందుకే నేను మీ బావగారు వెళ్ళి తొందరగా వచ్చేస్తాం, ఇంకో రోజు మనందరం కలిసి వెళ్దాం అని ఆనంది చెప్పగానే చేసేదేం లేక అలాగే అక్క త్వరగా రండి అని చెప్తుంది. సరే దివ్య అని ఆనంది ఆదిత్య ఇద్దరూ కూడా ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్తారు. ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్ళి ఇద్దరు ఫ్యాక్టరీలో వర్క్ ఫినిష్ చేసుకొని అక్కడ ఉన్న వర్క్ మొత్తం కూడా చూసి తిరిగి రిటర్న్ అయి వస్తూ ఉంటారు. అలా వస్తూ ఉండగా ఒక చోటికి రాగానే బాగా ఉరుములతో కూడిన వర్షం పడుతూ ఉంటుంది. దాంతో ఆ వర్షంలో కార్ డ్రైవ్ చేయడం కూడా వీలు కాకపోవడంతో కార్ని అక్కడే స్టాప్ చేస్తారు. ఏంటి ఆదిత్య గారు, వెళ్దాం పదండి, వర్షం తగ్గేలా లేదు అని అంటుంది. లేదానంది, ఇప్పుడు కార్ని డ్రైవ్ చేయడం కూడా అస్సలు వీలు పడదు అని చెప్పగానే మరిప్పుడు ఎలా ఆదిత్య గారు, వర్షం ఇప్పట్లో తగ్గేలా లేదు కదా అనగానే ఆనంది ఇక్కడే ఒక చోట ఉండి వర్షం తగ్గాక వెళ్దాం అని ఆదిత్య అంటాడు. ఇక ఆనంది సరే ఆదిత్య గారు, అదిగో అక్కడ ఏదో ఒక ఇల్లు లాంటిది ఉంది, అక్కడికి వెళ్దాం పదండి అని ఆనంది ఆదిత్య ఇద్దరూ కూడా ఆ ఇంట్లోకి వెళ్తారు. అక్కడికి వెళ్ళేసరికి ఇంట్లో ఎవ్వరూ ఉండరు.
ఆదిత్య ఏంటానంది ఇది ఇల్లులాగా ఉంది, ఎవరూ లేరేంటి అనగానే ఇది ఎవరిదో ఫామ్ హౌస్ అయి ఉంటుందండి, ఇలా చేనుకు వచ్చినప్పుడు ఉండడానికి కట్టుకున్నట్టున్నారు, ఇప్పుడిది మనకిలా ఉపయోగపడుతుంది అనగానే అవునానంది ఈ ప్లేస్ చాలా బాగుంది అని ఆదిత్య అంటాడు. ఇక ఆనంది ఆదిత్య ఇద్దరూ కూడా వర్షాన్ని చూస్తూ ఇద్దరు చాలా కబుర్లు చెప్పుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. అలా అనుకుంటూ ఉండగా ఇంతలోనే ఒక్కసారిగా పిడుగులు పడ్డట్టు శబ్దం వస్తుంది. దాంతో ఆనంది భయపడిపోయి ఒక్కసారిగా ఆదిత్యని హగ్ చేసుకుంటుంది. దాంతో ఆదిత్య ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఆనంది ఏమైంది అనగానే ఆదిత్య గారు భయంగా ఉందండి, ఆ శబ్దం వింటే చాలా భయంగా ఉంది అని అంటుంది. ఇక ఆదిత్య కూడా ఆనందిని హగ్ చేసుకుంటాడు. అది చూసి ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇద్దరు ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు. అలా ప్రేమగా వర్షంలో ఇద్దరు ఒక్కటైపోతారు. దాంతో ఇక ఆనంది ఆదిత్య ఇద్దరు సంతోషపడుతూ ఉంటారు. ఇలా కొన్ని రోజులు గడిచిపోయిన తర్వాత ఒకరోజు ఆదిత్య, సునంద, శశికాంత్, చైతన్య ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటారు. అప్పుడే ఆదిత్య, ఆనంది టైం అవుతుంది, ఆఫీస్కి వెళ్దాం పదా అని అనగానే వస్తున్నాను ఆదిత్య గారు అని ఆనంది వస్తూ ఉంటుంది. అలా వస్తూ ఆనందికి కళ్ళు తిరిగినట్టు నీరసంగా ఉండడంతో ఒక్కసారిగా స్పృహ తప్పి పడిపోతుంది. దాంతో ఇంట్లో వాళ్ళంతా కూడా షాక్ అయిపోతారు. జీవన అలేఖ్య మాత్రం ఆనంది అలా పడిపోవడం చూసి చాలా సంబరపడిపోతారు. ఏంటి జీవన, ఆనంది అలా పడిపోయిందేంటి అని అంటే, ఏముంది, కట్టుకున్నవాడు తనని తనతో ప్రేమగా లేడు కదా, అందుకే ఆలోచించి ఆలోచించి అలా పడిపోయి ఉంటుంది అని ఇద్దరూ నవ్వుకుంటూ ఉంటారు. ఆదిత్య, సునంద, శశికాంత్, చైతన్య అందరూ మాత్రం కంగారు పడుతూ ఆనంది ఆనంది అని ఆనందిని లేపుతూ ఉంటారు. కానీ ఆనందికి ఎంతసేపటికి స్పృహ రాకపోవడంతో కంగారు పడుతూ, రే ఆది, డాక్టర్ గారికి ఫోన్ చేయరా అనగానే అలాగే అమ్మా అని డాక్టర్కి ఫోన్ చేస్తాడు. డాక్టర్ వచ్చిన తర్వాత ఆనందిని గదిలో ట్రీట్ చేస్తూ ఉంటుంది. బయట సునంద, శశికాంత్, ఆదిత్య అందరూ కూడా కంగారుగా అటు ఇటు తిరుగుతూ ఉంటారు. డాక్టర్ ఆనందిని చెకప్ చేసిన తర్వాత బయటికి వస్తుంది. డాక్టర్ బయటికి రాగానే అందరూ కంగారు పడుతూ, డాక్టర్ ఇప్పుడు మా కోడలికి ఎలా ఉంది, తనకి ఏ ప్రమాదం లేదు కదా అని కంగారు పడుతూ ఉంటారు. అప్పుడే డాక్టర్ నవ్వుతూ, కంగ్రాచులేషన్స్ సునంద గారు, మీరు త్వరలోనే నానమ్మ కాబోతున్నారు. ఆదిత్య గారు మీరు త్వరలోనే తండ్రి కాబోతున్నారు అని చెప్పగానే ఇక ఆదిత్య, సునంద, శశికాంత్, చైతన్య అందరూ ఒక్కసారిగా సంతోషపడుతూ ఉంటారు. డాక్టర్ ఆ వార్త చెప్పగానే జీవన, అలేఖ్య మైండ్ బ్లాక్ అయిపోతుంది. సునంద ఎంత మంచి మాట చెప్పారు డాక్టర్ అని సంబరపడిపోతూ ఉంటారు. ఆదిత్య కూడా చాలా హ్యాపీగా ఉండడం చూసి అలేఖ్య, జీవన మొహం వాడిపోతుంది. ఇక అలేఖ్య, ఏంటి జీవన, ఏం జరుగుతుంది? ఆదిత్య ఆనంది ఇంకా భార్యాభర్తలుగా లేరు కదా, మరిప్పుడు ఆనంది తల్లి కాబోవడం ఏంటి? ఆదిత్య అంత సంతోషంగా ఉండడం ఏంటి? అసలు ఇదంతా ఎప్పుడు ఎలా జరిగుంటుంది అని అడుగుతూ ఉంటే, నాకు అదే అర్థం కావట్లేదు, నన్ను ఇంకా ప్రశ్నల మీద ప్రశ్నలు అడిగి ఇంకా టార్చర్ పెట్టకు, ఈ షాక్ నుండి తేరుకోవడానికి ఇంకో వారం రోజులు పట్టేలా ఉంది అని అంటూ ఉంటే, ఇప్పుడు ఏం చేద్దాం అనగానే, ఏముంది, తట్టా బుట్టా సర్దుకొని ఇక నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోవడమే అనగానే అలేఖ్య షాక్ అయిపోతుంది. సునంద, ఆదిత్య, శశికాంత్, చైతన్యాలు ఆనంది దగ్గరికి వెళ్ళి చాలా సంతోషంగా ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు. ఆదిత్య అయితే ఆనందితో, thanks ఆనంది, నాకు నాన్న అని పోస్ట్ ఇవ్వబోతున్నావు అనగానే ఇక ఆనంది సంతోషపడుతూ ఉంటుంది. సునంద, శశికాంత్లు కూడా, చూడమ్మా ఆనంది, నువ్వు ఈ రోజు నుండి ఇంట్లో ఏ పనులు చేయనక్కర్లేదు, నువ్వు అసలు బెడ్ దిగి కాలు కింద పెట్టనక్కర్లేదు, ఏం కావాలన్నా చిటికేయమ్మా, అన్నీ నీ దగ్గరికే వస్తాయి, నువ్విక ఆఫీసు కూడా రానక్కర్లేదు అనగానే ఇక ఆనంది సంతోషపడుతుంది. చైతన్య కూడా, అవును దినా, ఇప్పటి నుండి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి అని నవ్వుకుంటూ ఉంటారు. ఇక ఇదంతా చూసి జీవన, అలేఖ్య మాత్రం కోపంతో రగిలిపోతూ ఉంటారు. లేదు జీవన, ఇక నేను వెళ్ళిపోతాను అని వెళ్తూ ఉంటే జీవన, అలేఖ్య ఏం చేస్తున్నావు? నేనేదో ఫ్రస్ట్రేషన్లో అలా అన్నాను, అంత మాత్రాన ఆది నీకు దక్కకుండా పోతాడా? ఆనంది ఇప్పుడు ప్రెగ్నెంట్ కావచ్చు, ప్రెగ్నెంట్ అయినంత మాత్రాన అది తల్లి అయిపోయినట్టు ఏమీ కాదు. దాని కడుపులో ఉన్న బిడ్డ భూమి మీద పడితేనే కదా అది తల్లి అయ్యేది, ఈ ఇంట్లో సంతోషాలు ఉండేది. అది ఎప్పటికీ జరగదు. ఆనంది కడుపులో ఉన్న బిడ్డ పోయేలా చేసి ఆదిత్యకి నీకు పెళ్లి చేస్తాను అనగానే అలేఖ్య, ఏంటి జీవన, ఇంత జరిగినా కూడా ఇంకా ఆదిత్య నా వాడు అవుతాడని ఎలా అనుకోమంటావు అనగానే, అనుకోవాలి అలేఖ్య, ఇప్పుడు పెళ్లి చేసి సంవత్సరాలు సంవత్సరాలు కాపురాలు చేసిన వాళ్ళే విడిపోతున్నారు, వీళ్ళదెంత అనగానే అలేఖ్య ఆలోచిస్తూ ఉంటుంది. ఈ విధంగా ఆనంది ప్రెగ్నెంట్ అయిపోతుంది. ఆనందిని ఇబ్బంది పెట్టాలని జీవన, అలేఖ్య చూస్తూ ఉంటారు. చూద్దాం మరి నెక్స్ట్ ఏం జరగబోతుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.